అమ్మ, తిరుమల మెట్లు నడిచి వెళ్తూ ఉంటారు. దాని గొప్పతనం ఏమిటి? వచ్చే ఫలితాలు ఏమిటమ్మా అసలు?
తిరుమల మెట్లు స్వామివారి దగ్గరికి అక్కడి కింద నుంచి పైకి నడిచి వస్తాము అనేది ఒక మొక్కు. వెంకటేశ్వర స్వామి వారికి అనేక మొక్కులు మొక్కుకుంటాం. తులాభారం అని, కింద నుంచి పైకి నడిచొస్తామని, అట్లా రకరకాల మొక్కులన్నీ మొక్కుకుంటూ ఉంటాం. ఈ మొక్కుకునే విధానంలో స్వామివారి దగ్గరికి నడిచి రావటం అనేది లోగా మనం వీడియోలో చెప్పుకున్నట్టు ఆరోగ్య సూత్రం ఒకటి. స్వామి అంత కొండల మీద వెలిసినప్పుడు ఆ రోజుల్లో ఈ బస్సు మార్గాలు ఇవన్నీ ఏమీ లేవు కదమ్మా. ఎటు కింద నుంచి పైకి నడిచే వెళ్ళేవాళ్ళు. పూర్వం రోజుల్లో కూడా ఈ ఘాట్ రోడ్లు ఇవి లేనప్పుడు కూడా నడిచే వెళ్ళారు, మెట్లు ఎక్కే వెళ్ళేవారు. అది ఒక పవిత్రమైన కార్యక్రమం అన్నమాట. ముందుగానే ఇక్కడ కూడా శుచి శుభ్రంగా ఏ ట్రైన్లోనో మన బస్సులోనో ప్రయాణం చేసి వచ్చి అదే బట్టలతో అదే లగేజీతో మనం మెట్లు ఎక్కటం అనేది ప్రారంభం చేయకూడదు. ముందుగానే స్నానం చేసి శుచిగా ఉతికారేసిన బట్టలు కట్టుకుని పసుపు కుంకుమతో 9 మెట్లు కానీ 11 మెట్లు కానీ వాటిని పూజించి పసుపు రాచి బొట్టు పెట్టి పూజించి మెట్టు మెట్టుకి పువ్వు పెట్టి తర్వాత హారతిచ్చి ధూపం చేసి మొదటి మెట్టుకి కొబ్బరికాయ కొట్టి నైవేద్యం పెట్టి మనం మెట్లు ఎక్కటం అనేది ప్రారంభించాలి. ఏమండి, మెట్లు ఎక్కలేని వాళ్ళు, నడుము నొప్పి ఉన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు ఎవరైనా సరే ఇన్ని మెట్లు మనం ఎక్కగలమా, ఇంత ప్రయాణం మనం చేయగలమా అన్న వాళ్ళకు కూడా ఈ రకంగా చేయటం వల్ల ఆ మెట్లకి ఒక పవిత్రమైన పవిత్రత అన్నమా. అసలు దేవుడు అసలు ఆ మెట్లల్లోనే ఉన్నారండి, ఆ మెట్లల్లోనే ఉన్నారు, ఇంకా వేరే ఏం లేదు. ఎంత సునాయాసంగా మెట్లు ఎక్కుతారో పైకి, ఇంత కూడా నొప్పి రాదు. ఆడపిల్లలైతే ఎలా మెట్లు ఎక్కటం ప్రారంభించారో పైకి వెళ్ళేదాకా అలాగే ఉంటారమ్మా, పచ్చగా చక్కగా వడలని పువ్వులాగా అంత చక్కగా ఎక్కుతారు. అందుకని ఆ మెట్లు ఎక్కటం అనేది ఒక మహత్తరమైన ఒక అద్భుతం అన్నమాట. అసలు
ఎందుకంత ప్రత్యేకత వచ్చిందమ్మా మెట్లకి?
ఏమండి, ఇన్ని వేల మంది, ఇన్ని లక్షల మంది, ఇన్ని కోట్ల మంది జనము స్వామివారిని దర్శించాలని నామస్మరణ చేసుకుంటూ, మీకు నేను ఇంకా 9 మెట్లు 11 మెట్ల గురించే చెప్పాను. అక్కడ దాదాపు 3000 చిల్లర మెట్లు ఉన్నాయి స్వామివారివి. ఆ 3000 మెట్లకి ఒక్కొక్క మెట్టుకి పసుపు రాస్తూ, బొట్టు పెడుతూ, హారతులు ఇస్తూ, పూలు సమర్పించుకుంటూ వీళ్ళు ఈ విధానంగా గోవిందనామాలు చేసుకుంటూ వెడుతుంటే ఎందుకు రాదండి? ఒక అద్భుతం, ఒక పులకింత, ఒక ఆనందం. అసలు ఎలా ఎక్కారో కూడా తెలియదు. ఒక్కొక్క దానికి అసలు నాకు చూస్తే ఒక్కొక్కసారి ఎంత ఆనందం వేస్తుందో, ఎంత ముచ్చటేస్తుందో. కొత్త పెళ్లి జంట ఒకళ్ళు కర్పూరం బిళ్ళ పెట్టుకుంటూ ఉంటే ఒకళ్ళు వెలిగించుకుంటే పెడతారు, ఒకళ్ళు పసుపు రాస్తుంటే ఒకళ్ళు బొట్టు పెడతారు, ఒకళ్ళు నైవేద్యం పెడుతుంటే ఇంకోళ్ళు ఏదో చేసుకుంటూ పెడతారు. ఎందుకుండదండి శక్తి? ఎందుకుంటుంది? ఇంతమంది కొన్ని కోట్లాన కోట్ల మంది ఆ మెట్లను అలా పూజించుకుంటూ అట్లా ఎక్కుతూ పెడుతుంటే అవే మీరు గమనించారో లేదు, కొన్ని చోట్ల దేవాలయాల్లో ప్రధాన గుమ్మానికి ఏదైతే అది వాకిలి అంటారు, ప్రధాన వాకిలికి మధ్యలో సెంటర్లో ఒక మనిషి పడుకున్న బొమ్మ వేస్తారు. చెక్కి ఉంది పురాతన గుళ్ళల్లో మనిషి బొమ్మ చెక్కి ఉంటుంది, పడుకున్న బొమ్మ.
అవునమ్మా.
అంటే అది కూడా ఒక మానవ రూపంతో ఆ మెట్లు అవే, అందుకే అట్లా బారుగా ఉండటం కూడా, వాటి మించి మనం పయనించటం అనేది ఎంతో సుకృతము అనని అక్కడే మనకి అది చూపిస్తోంది పురాణాల్లో. మనకి ఇదివరకు శిల్పులు చెక్కిన దాంట్లో ఆ గుళ్ళల్లో మనకి అదే సూచన ఇస్తూ ఉంటుంది.
వెంకటేశ్వర స్వామి ఎప్పుడైనా అలా మెట్లు ఎక్కి వెళ్ళారా పైకి కొండ మీదకి?
ఇప్పుడు అలివేలు మంగమ్మ దగ్గరికి వచ్చి ఉదయం ఇక్కడ కిందకు వచ్చి మళ్ళీ తెల్లవారుజామున స్వామి ఎక్కుతారని మెట్లు. అందుకే ప్రతిరోజు మీరు శ్రీవారి మెట్లు అంటారు. అక్కడ ఒక కొత్త చెప్పుల జత ఏ రోజుకు ఆ రోజు కుట్టించి అక్కడ పెడతారు. పెడితే అవి మళ్ళీ తెల్లారు వచ్చేసరికి ఆ చెప్పులు స్వామివారు వేసుకుని ఎక్కి మళ్ళీ కిందకు దిగి ఆ చెప్పులు తెగి ఉంటాయి.
రోజు
ప్రతిరోజు చెప్పుల జత పెడతారు అక్కడ స్వామివారికి, వెంకటేశ్వర స్వామివారికి. ఇంతకన్నా నిదర్శనం ఏంటండి?
రోజు చెప్పులు తెగి ఉంటాయి.
రోజు చెప్పులు తెగి ఉంటాయి. స్వామివారు అమ్మ దగ్గరికి వెళ్ళి వస్తూ ఉంటారని. మరి మీరు అలిపిరి మెట్ల కన్నా శ్రీవారి మెట్లకి చాలా విశేషం ఉంది. శ్రీవారి మెట్ల మీద అన్నమయ్య, తర్వాత శ్రీకృష్ణదేవరాయలు, అనేక మంది పురాతనంగా నడిచిన మెట్లు, అతి పవిత్రమైన మెట్లు, అతి దగ్గరైన మెట్లు మనకి శ్రీవారి మెట్లు.
శ్రీవారి మెట్లకు అన్ని సౌకర్యాలు ఉండవేమో కదమ్మా.
అయ్యో లేదండి, చాలా సౌకర్యాలు ఉన్నాయి.
అంటే అలిపిరి మెట్లు 3000 చిల్లర ఎంతో ఉంటాయి. మరి శ్రీవారి మెట్ల సంఖ్య ఎంత?
శ్రీవారి మెట్ల సంఖ్యే ఇది మనకి కౌంట్కి వస్తుంది, ఈ 3000 చిల్లర వస్తుంది.
హ్మ్.
ఇటు మనం అలిపిరి మెట్లయితే ఘాట్ రోడ్లో నడవాలి, మెట్లు ఎక్కాలి, చాలా దూరం ఉంటుంది, మనకి 7-8 కిలోమీటర్ల దాకా లెక్కకు వస్తుంది.
హ్మ్. హ్మ్.
కానీ మీకు శ్రీవారి మెట్లకు అంత దూరం ఉండదు. ఇంకొక విశేషం ఏంటంటే మనం శ్రీవారి మెట్లలో కింద మెట్టు మనం ఎక్కడైతే మొదలు పెడతామో చివరికెళ్ళి చూసినా కూడా ఈ మెట్టు కనపడుతుంది.
అద్భుతంగా ఉంటుంది విజువల్గా చూడటానికి కూడా. మనం ఎంత దూరం నడిచి వచ్చామో అది కనపడుతుంది, చాలా దగ్గర, చాలా ఈజీ. ఈ రోజుకి వెంకటేశ్వర స్వామి నడిచే మెట్లు కానీ, అన్నమయ్య గారు నడిచిన మెట్లు కానీ, తర్వాత శ్రీకృష్ణదేవరాయలు అక్కడ ఎవరైతే స్వామివారి సేవని పురాతన నుంచి చేసుకుంటూ వచ్చారో మొదటి నుంచి పురాతన మెట్లు అవే, పూజించదగ్గ మెట్లు అవే, ప్రతి భక్తుడు ఎక్కవలసిన మెట్లు అవే. కాబట్టి అంత విశేషం, అంత గొప్పతనం ఉందమ్మా. కాబట్టి మెట్లు అనేవి సామాన్యమైనవి కావు.
చాలా చక్కగా వివరించారమ్మా. నమస్కారం.